మహా కుంభమేళా మన హిందువులకు ఎంతో పవిత్రమైనటువంటి ఈ ప్లేస్లో మనకు ఈ రెండు వేల ఇరవై ఐదులో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి కుంభమేళా అనేది స్టార్ట్ అయిందనమాట ఉత్తరప్రదేశ్లోని prayagraj లో. ఇక ఇక్కడ చూసుకుంటే మనకు మనం ఏదైనా భక్తి కోసం వెళ్ళాలి, మనం చేసినటువంటి పాపాలను తొలగించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి నదీ సంగమంలో మనం స్నానం కనుక ఆచరిస్తే, అంటే త్రివేణి సంగమంలో మనకు ఎంతో పుణ్యం వస్తుందని భక్తుల విశ్వాసం. ఇప్పటి వరకు చూసుకుంటే కొన్ని కోట్ల మంది ఈ యొక్క prayagraj లో మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలను ఆచరించి వారి భక్తినైతే పెంపొందించుకోవడం జరిగింది. ఇలా ఈ ప్లేస్కి మనకు ఎంతో మంది నాగసాధువులు, మామూలు సాధువులు, కొన్ని కోట్ల మంది భక్తులు, ఇప్పటికే కొన్ని కోట్ల మంది రావడం జరిగింది ఇక్కడికి. ఈ పవిత్ర సంగమంలో మన వాళ్ళు ఎన్నిలో వెళ్ళిన వాళ్ళంతా కూడా భక్తులు కానీ, మిగిలినటువంటి వారు కానీ, అక్కడ ఉన్నటువంటి మహాసాధువులను కానీ, వారిని అక్కడ ఉన్నటువంటి పవిత్ర స్నానాన్ని ఆచరించి అది చేసుకోవాల్సిన వారు ఇక్కడ చూస్తే ఎవరో పూసలు అమ్ముకునే అమ్మాయిని పట్టుకుని అబ్బా ఎంత బాగుంది, చాలా అందంగా ఉంది అని ఆమె చుట్టూ తిరుగుతున్నారు. అక్కడ ఈ ఎవరో monalisa అంట, ఈ monalisa చుట్టూ తిరుగుతున్నారు అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా. ఇక prayagraj లో అక్కడికి వెళ్ళి పుణ్య స్నానము ఆచరించాలని వెళ్ళిన వారంతా కూడా ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతున్నారు. ఇంకొక ఆమె కూడా ఉంది, ఆమె సాధ్వి Harsha richariya. గతంలో ఆమె యాంకరు, ఇప్పుడు మహాకుండలేశ్వర్ గారి శిష్యురాలు నేను సాధ్విగా మారాను అని చెప్పి కూడా ఆమె కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. గతంలో ఆమె యాంకర్గా ఉన్నారు. అలాగే మనకు ఎన్నో ఆమెకు సొంతంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూడా ఉంది. ఇక సోషల్ యాక్టివిస్టు, అలాగే మనకు సామాజికవేత్త కూడా. ఇక ఆమె కూడా మనకు సాధ్విగా మారి నేను మహాకుండలేశ్వర్ గారి శిష్యురాల్ని ఇక్కడికి రావడం జరిగింది అని కూడా ఆమె ఉత్తరాఖండ్కు చెందినటువంటి Harsha richariya గారి చుట్టూ కూడా మనకు బెల్లం చుట్టూ ఈగలు ముసురునట్టు ముసురుకుంటున్నారు. పాపం ఈ పూసలు అమ్ముకునే అమ్మాయి పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉందన్నమాట. ఇక ఈ పూసలు అమ్మే అమ్మాయి గురించి మనము ఒకసారి చూద్దాం, ఇంతకీ ఏంటి విషయం. ఇక ఈ పూసలు అమ్ముకునే అమ్మాయి మనకు ఆ పూసలు అమ్ముకుంటూ అమ్ముకుంటూ ఒక యూట్యూబర్ కంట్లో పడింది. ఇక ఆమె ఆ రోజు నుంచి కూడా వైరల్. ఆమె పని కూడా ఆమెను చేసుకోనీయకుండా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారనమాట. ఇక్కడ చూసుకుంటే ఆ అమ్మాయి మనకు అయ్యో పాపం monalisa, ఆమెకి ఆమె అందమే కూడా మనకు ఇప్పుడు శాపంగా మారింది. అంటే మనకు కొంతమంది ఏంటంటే ఈమె మధ్యప్రదేశ్ ఇండోర్కి చెందినటువంటి monalisa బౌన్స్లే అనమాట. ఇక మన కుంభమేళకైతే రావడం జరిగింది. ఇక ఎక్కడికనే కాదు, ఎన్నో చోట్లకు వెళ్ళి వాళ్ళు పూసలు అమ్ముకుంటూ ఉంటారు. అదే వారి ప్రధాన జీవనం కూడా. ఇక మధ్యప్రదేశ్ ఇండోర్కి చెందినటువంటి ఈమె అక్కడికి పూసలు అమ్ముకోవడానికి వస్తే ఆమె ఒక యూట్యూబరు కంట్లో అయితే పడింది. ఇక అతను షార్ట్ వీడియోల రూపంలో చేసి ఆమెను వైరల్ చేయడం జరిగింది. ఇక మనం ఎందుకు వెళ్ళాలి అక్కడికి అంటే భక్తి కోసం వెళ్ళాలి. మహాకుంభమేళా అంటేనే ఒక ఆధ్యాత్మికం. ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చినటువంటి వారు కూడా మన శ్లోకాలు వీటన్నిటిని కూడా పఠిస్తూ అక్కడ మనకు ఈ అష్టకాలన్నీ కూడా చదువుతూ ఎంతో భక్తిని పెంపొందించుకుంటూ ఉంటే మనం మాత్రం ఇక్కడ ఇలాంటి పూసలు అమ్ముకునే వారి చుట్టూ, ఇలాంటి సాధ్వుల చుట్టూ కూడా అంటే అందంగా ఉంటే చాలు, ఎర్రగా బుర్రగా అందంగా ఉంటే చాలు, ఇక ఈమె అందానికి అందరూ ఫిదా అయిపోయినామని చెప్తున్నారు. మరి అందులో ఏముందో ఏంటో మనం భక్తి కోసం వెళ్ళాలి, కానీ ఈ పూసలు అమ్ముకునే వారి చుట్టూ, ఇలాంటి వారి చుట్టూ మనం ఎందుకు టైం వేస్ట్ చేయాలి చెప్పండి. ఎంతో పవిత్రమైనటువంటి ప్లేస్ అన్నమాట అది. ఇక్కడ ఈ అమ్మాయికి ఇప్పుడు ఏంటంటే మనకు తెగ వైరల్ అయిపోయింది అమ్మాయి. ఇక్కడ అక్కడికి వచ్చినటువంటి కోట్లాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు, పుణ్యస్నానాలు ఆచరిస్తున్న వీడియోలు. వీటి మీద ఫోకస్ చేయకుండా మన వాళ్ళంతా ఏంటంటే ఈ అమ్మాయి అందంగా ఉంది, ఎవరి అమ్మాయి భలే ఉంది అంటే ఎర్రగా ఉంటే చాలన్నమాట మన వాళ్ళకు. ఇక ఆ విధంగా అయితే మన వాళ్ళంతా కూడా ఈ అమ్మాయి చుట్టూ తిరగడం జరిగింది. ఇక ఈ అమ్మాయికి ప్రైవసీ లేకుండా పోయింది, పాపం పూసలు అమ్ముకునే వ్యాపారం కూడా నిలిపేసింది అనమాట. ఇక కొంతమంది ఏంటంటే ఈ అమ్మాయి గురించి మహేష్ బాబు, రాజమౌళి గారి సినిమాలో కూడా అవకాశం వచ్చిందంటే ఇంకో అబ్బా మనకు అసలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అసలు ఎంత వైరల్ చేస్తున్నారంటే అమ్మాయిని, monalisa భోన్స్లేని. అంటే ఆమెకు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ కూడా ఉందని కూడా చెప్తున్నారు, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా చెప్పారు కొంతమంది. ఈ సోషల్ మీడియాలో ఇదే పని అయిపోయింది ఈమె గురించి, ఎక్కడ చూసినా కూడా ఈమె గురించే మనకు వీడియోలు అయితే హల్చల్ చేస్తున్నాయి అనమాట. ఇక మొత్తానికి ఈ విధంగా మనకు ఈ అమ్మాయి అయితే వైరల్ అయిపోయింది. ఇప్పుడు కనీసం అంటే పూసలు అమ్ముకునే పరిస్థితి కూడా లేదు. ఇక ఏదో మోడల్ అయిపోతుంది, ఇక సినిమాల్లో ఛాన్సులు చేస్తున్నారు అని ఓవర్ నైట్ స్టార్ని అయితే చేస్తారనమాట. అంటే ఈ అమ్మాయి చూడడానికి ఆ విధంగా ఉందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక ఆమె ఏదో బ్రతకడానికి రుద్రాక్ష మాలలు, ఈ పూసలు, ఇవి కూడా హ్యాండ్మేడ్ పూసలు అవన్నీ అమ్ముకుంటా ఉంటే ఆమెను ఒక యూట్యూబరు మనకు ఇంటర్వ్యూ చేసి ఆమెను ఆ వీడియో అనేది సోషల్ మీడియాలో పెడితే ఇక ఆమె అందానికి మనమంతా కూడా ఫిదా అయిపోయినామన్నమాట. అంటే అంత అందంగా ఉందని ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక ఆమెకి ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్రైవసీ లేకుండా పోయింది. ఇక ప్రైవసీ లేకుండా పోయి అసలు ఆ పూసలు అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ దొంగచాటుగా తిరుగుతుందన్నమాట. మనం ఆ వీడియోస్ కూడా చూసాము. మీరు నేను షార్ట్ వీడియోలు కూడా పెట్టాను, అవి మీరు ఎవరైనా చూడకుండా ఉంటే షార్ట్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, మీరు చూడొచ్చు. ఈ విధంగా ఓవర్ నైట్ స్టార్ని అయితే చేశారు. ఇక ఆ అమ్మాయి కూడా మనకు ఇప్పుడు కొంచెం పబ్లిసిటీ వచ్చేసరికి ఆమె హెయిర్ స్టైల్ కానీ ఆమె ఫేస్ మేకప్ కానీ ఇవన్నీ కూడా వేసుకొని ఆమె కూడా అలాగే ఉందన్నమాట. అంటే స్టార్ మాదిరి అయిపోయింది. ఇక ఈమెకు సినిమా అవకాశాలు వస్తాయని ఇలా రకరకాలుగా ఈమె గురించి అయితే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా ఈ మన prayagrajలోని మహాకుంభమేళాకు వచ్చి ఎంతోమంది తమ భక్తి భావాన్ని చాటుకుంటూ ఉన్నారు. ఇక ఇలాంటి వా ఇలాంటివన్నీ కూడా మనం చేయకూడదు. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో మన మహాకుంభమేళాలో పాల్గొని మనము ఈ యొక్క పవిత్ర స్నానాన్ని ఆచరించి ఏదో మనం చేసినటువంటి పాపాలను పాడు కడుక్కోవాలి. అంతేగాని ఇంకా ఇలాంటివి చేసి మనకు ఎన్నో మనకు ఇక వీళ్ళు చూడటానికి భలే అందంగా ఉన్నారని ఇక Harsha richariya అంటే ఆమె సాధ్విగా మారారు కదా, ఆమె చుట్టూ, అలాగే ఈ monalisa చుట్టూ కూడా ఆ యూట్యూబర్లు కానీ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఆమె ఇంటర్వ్యూల కోసం అయితే ఎగబడుతూ ఉన్నారు. ఇక ఆమె పూసలు అమ్ముకునే ఆ పని కూడా పోయింది. ఇక ఆమె అయితే దాంకొని అంటే దా ఈ మొహానికి గుడ్డ వేసుకుని దాక్కుని తిరగాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. మొత్తానికి ఈ విధంగా మహాకుంభమేళాలో ఈమెనైతే వైరల్ చేయడం జరిగింది. ఇక ఒక్కరోజులోనే ఏమైతే మనకు పాపులర్ అయిపోవడం జరిగింది. ఇక మనం ఈ మా వీడియోలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొత్తానికి మనం మహాకుంభమేళాలో ఈ విధంగా జరిగింది. ఇక వీళ్ళిద్దరి పైన అయితే మీడియా ఫోకస్ కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇక వీరిద్దరిని కూడా ఇంటర్వ్యూలు చేయడం, ఆ ఇంటర్వ్యూలను మనకు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఇక నా నుంచి మీకు రోజుకొక వీడియో ఉంటుంది. ఇలాంటిది రోజుకు ఒకటి లేదా రెండు వీడియోలు ఉంటాయి. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకు అందరికీ కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే, ఇంట్రెస్టింగ్ కంటెంట్ని అయితే మీకోసం తీసుకొస్తాను. తప్పకుండా నాలాంటి వారిని ఆదరించండి, అలాంటి వికలాంగుడికి సపోర్ట్ చేయండి. తప్పకుండా మన వీడియోస్ను మీరు రీచ్ కావాలంటే లైక్ చేయండి వీడియోని ముందుగా, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని బెల్ పైన నొక్కండి. అప్పుడే మరింత కంటెంట్ను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఎన్నో వీడియోస్ చేశాను. ఒక వీడియోకు ఇరవై లేదా ముప్పై వ్యూస్ మాత్రమే వస్తున్నాయి. దయచేసి సపోర్ట్ చేయండి అన్న. ఎన్నో కంటెంట్లు మార్చుకుంటూ ఆఖరికి ఈ కంటెంట్కి వచ్చాను. ఎంతోమందిని ఆదరిస్తున్నారు యూట్యూబ్లో, నన్ను కూడా ఆదరించండి. మీకు మరింత కంటెంట్, ప్రతి కామెంట్ కూడా నాకు విలువైంది. కామెంట్స్ అందరూ కూడా చేయండి. ఏ కంటెంట్ మీద వీడియోస్ అయితే బాగుంటాయి, ఇంకా దీన్ని ఎలా అనలై అనలైటిక్స్ చేయాలి, ఏ విధంగా అనలైజ్ చేస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది, అన్నీ కూడా మీకోసం అయితే నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.